అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకున్నాను. అయితే ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదేంటి అంటే, మరి కొద్ది రోజుల్లో నవోదయ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. అయితే ఈ ఎగ్జామ్ రాయటానికి వాళ్ళకి హాల్ టికెట్ అనేది తప్పనిసరి. మరి ఈ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే కంపల్సరిగా అప్లికేషన్ నెంబర్ అనేది అవసరం అవుతుంది. ఇన్ కేస్ మనం అప్లికేషన్ నెంబరు మర్చిపోయినట్లయితే, లేకపోతే ఎక్కడో పడేసినట్లయితే మన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం అనేది చాలా కష్టం. అయితే ఇలాంటి కష్టమైన పని కూడా చాలా ఈజీగా మనం అప్లికేషన్ నెంబర్ని ఎలా పొందాలి, అయితే అప్లికేషన్ నెంబర్తో ఎలా మనం హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అయితే దీనికి ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ మీరు జేఎన్వి అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా జేఎన్వి అని టైప్ చేయగానే మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, నవోదయ విద్యాలయ సమితి అనేది, దీని మీద క్లిక్ చేసుకుందాం. సో ఇలా క్లిక్ చేయగానే మనకి హోమ్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే click here to download admit card for sixth అని ఉన్నారు కదా. సో ఇక్కడ మీరు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే అయితే మనకి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేయడానికి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు కాబట్టి ముందు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవడం కోసం ఇక్కడ కింద ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీని మీద click here to find your registration number అనే దాని మీద క్లిక్ చేస్తాం. సో ఇలా క్లిక్ చేయగానే మనకు ఒక పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ బాక్స్లో చూసుకోవచ్చు, క్యాండిడేట్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే స్టూడెంట్ నేమ్ ఇక్కడ క్లియర్గా ఇస్తాము. ఇచ్చిన తర్వాత కిందని స్టూడెంట్ తాలూకా ఫాదర్ నేము, అలాగే కిందన వచ్చేసరికి మదర్ నేము ఇచ్చిన తర్వాత కిందకు చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తప్పులు లేకుండా ఇచ్చిన తర్వాత ఈ కిందన కనిపిస్తుంది కదా, ఈ క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేయగానే మనకి ఏదైతే మీరు అప్లికేషన్ ఉందో అప్లికేషన్ ఫామ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీకు అప్లికేషన్ నెంబర్ అనేది కనిపిస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ని తీసుకొచ్చి ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా click here to download admit card అని ఉంది కదా, సో దీని మీద మనకి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ మనం ఇప్పుడు చూసుకున్నాం కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఇచ్చి కిందని డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వగానే మనకి ఇక్కడ క్వశ్చన్ అని అడుగుతుంది. సెవెంటీ సిక్స్ మైనస్ సిక్స్టీన్ అంటే ఇక్కడ ఆన్సర్ చేసి కిందని డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద మనకి క్లిక్ చేయగానే మనకి అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అనేది అయిపోతుంది. ఇంత సులభంగా మీరు అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేసినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.